తెరుచుకోనున్న మిర్చి యార్డ్ గేట్లు, నేటి సాయంత్రం నుంచి మిర్చి టిక్కీల దిగుమతికి అనుమతి, సోమవారం ఉదయం నుంచి ప్రారంభం కానున్న లావాదేవీలు అంటూ గుంటూరు ఆంధ్రజ్యోతి ఎడిషన్లో ఒక వార్త ఆదివారం వచ్చింది. వార్త ఏంటో చూద్దాం. గుంటూరు, జూన్ ఏడు, ఆంధ్రజ్యోతి. వేసవి సెలవుల అనంతరం గుంటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ గేట్లు ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి తెరుచుకోనున్నాయి. వివిధ జిల్లాల నుంచి మిర్చి టిక్కీలను అమ్మకానికి తీసుకొచ్చే రైతులను మాత్రమే అనుమతించాల్సిందిగా గేట్ల సిబ్బందికి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. యార్డు ప్రాంగణం అంతటా శుభ్రం చేయించి లావాదేవీలకు సిద్ధం చేశారు. ఎక్కడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా లారీలు, ట్రాక్టర్లు, ఆటోలలో రైతులు తీసుకొచ్చే మిర్చి టిక్కీలను సంబంధిత కమిషన్ దుకాణాల్లో దిగుమతి చేయించి వాహనాలను బయటకు పంపించాలని ఆదేశించారు. సోమవారం ఉదయం ఏడు గంటలకు బెల్ కొట్టగానే కమిషన్ వ్యాపారులు వేలం ప్రారంభించాలని స్పష్టం చేశారు. యార్డు తెరవగానే కొనుగోళ్లు. గత నెల తొమ్మిదిన ఎండల తీవ్రత దృష్ట్యా మిర్చి యార్డులో పనిచేసే వాతావరణం లేకపోవడంతో హమాలీలు, వ్యాపారుల విజ్ఞప్తి మేరకు యార్డుకు వేసవి సెలవులు ప్రకటించారు. అనంతరం యార్డులో నిల్వ ఉన్న మిర్చి టిక్కీలు అన్నింటినీ బయటకు తరలించి గేట్లు మూసేశారు. దీంతో చాలామంది రైతులు తమ వద్ద ఉన్న టిక్కీలను కోల్డ్ స్టోరేజీలో నిల్వ చేసుకుని బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారు. యార్డు మూసేసరికి రోజుకు క్వింటా ధర రకాన్ని బట్టి పదివేల నుంచి పదమూడు వేల వరకు ఉంది. అయితే ఆ తర్వాత ఎక్స్పోర్ట్ క్వాలిటీ అయిన తేజ వెరైటీ మిర్చి ధర క్వింటాకు వెయ్యి పెరిగినట్టు వ్యాపారులు తెలిపారు. ఇప్పుడు చైనా నుంచి ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ ఉండటంతో యార్డు తెరవగానే కొనుగోళ్లు జోరు పెంచేందుకు ఎగుమతిదారులు సిద్ధమయ్యారు. చెన్నై నుంచి వచ్చిన కంటైనర్లు. చైనాకు ఎక్కువగా చెన్నై, కృష్ణపట్నం పోర్టుల నుంచి మిర్చి టిక్కీలు కంటైనర్ల ద్వారా ఎగుమతి చేస్తారు. ఇక్కడ కంటైనర్లు లోడింగ్ అయి షిప్ ఎక్కించగానే మొత్తం నగదును ఎక్స్పోర్ట్ వ్యాపారి బ్యాంక్ ఖాతాకు జమ చేస్తారు. దీంతో ఆయా పోర్టుల నుంచి కంటైనర్లు రెండు రోజుల క్రితమే గుంటూరు మిర్చి యార్డ్ వద్దకు తీసుకొచ్చారు. ఎన్హెచ్ పదహారు సర్వీస్ రోడ్డులో వీటిని పార్కింగ్ చేసి పెట్టారు. సోమవారం కొనుగోళ్లు ప్రారంభం కాగానే రైతుల నుంచి మిర్చి కొనుగోలు చేసి కంటైనర్లను లోడింగ్లో పెట్టేందుకు ఎగుమతిదారులు ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మిర్చి ధర మరింత పెరుగుతుందనే అంచనాలో వ్యాపారులు ఉన్నారు.